Praise the Lord. ఈరోజు మనము వాక్యము చెప్పుకుందాం. కాసేపు అందరూ నా వైపే చూడండి, ఆ సైడే చూసి వినండి, వినండి, బాగా వినండి. దేవుని మాటలు వినాలి, వింటే కానీ అసలు విషయం అర్థం కాదు. అయితే ఈరోజు ఏం దినము?
క్రిస్మస్.
మనందరం భావిస్తున్న యేసయ్య పుట్టిన
రోజు.
లోకంలో పుట్టిన మన మానవుడిగా జన్మించిన రోజు ఈరోజు. ఇది ప్రపంచానికే పెద్ద మహాపర్వదినం. అంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, మహాదేవుడైన యెహోవా కుమారుడు యేసయ్య గారు భూమి మీద మానవ రూపంలో జన్మించిన రోజు. ఈ దినమును మనం ఎంతో పర్వదినంగా ప్రపంచమంతా ఆచరిస్తూ ఉంటారు. మంచిదే. అయితే యేసయ్యని మనం ఆ యేసయ్యని మనం ఎందుకు ఆరాధించాలంటే ఆయన ఆరాధనకి పాత్రుడు. ఎందుకంటే మనందరి కోసం వచ్చాడు ఆయన. మనందరి కోసం, మనల్ని రక్షించడానికి వచ్చిన అభిషిక్తుడు ఆయన. రక్షించడానికి వచ్చిన అభిషిక్తుడు. ఎందుకు వచ్చాడంటే సమస్త లోకంలో ఉంటున్న ఆయన నమ్ముకున్న వాళ్ళని యేసయ్య నా కోసం వచ్చి రక్తం ఒరిగించి నా కోసం నన్ను రక్షించడానికి వచ్చిన మహాదేవుని కుమారుడు అని ఒప్పుకుంటే చాలు, ఒప్పుకుంటే చాలు. ఆయన మీద విశ్వాసం ఉంచుకొని ఒప్పుకుంటే నువ్వు సూపరే. యేసయ్యని ఎవరైతే ఒప్పుకోరో వాళ్ళకి ప్రాబ్లం ఉన్నట్టే. సో అందుకనే మనం ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా యేసయ్యని అంగీకరించాలి. ఆయన అన్నిటికీ పాత్రుడు, ఆయనే స్తుతికి పాత్రుడు. ఆయన్ని మనం స్తుతించడానికి, ఘనపరచడానికి, పొగడడానికి ఆయన యోగ్యుడు, ఆయన యోగ్యుడు. అందుకే మనలందరినీ తన సొంత రక్తం ద్వారా వెలకట్టి కొనుక్కున్నాడు ఆయన. సో అందుకనే మనము ఆయన పూజార్హుడు, ఆయన పూజార్హుడు. అందుకే ప్రపంచమంతా ఈరోజు ఆయన్ని ప్రార్థన పర్వదినంగా ప్రార్థనలు చేస్తారు ఆయన్ని. సో మనం కూడా ఏంటంటే ఆయన యేసయ్య వచ్చినప్పుడు మంచి సదుద్దేశంతో ఆయన పుట్టించిన మనిషి జాతిని, ఆయన తండ్రి అయిన దేవుడు పుట్టించిన మనిషి జాతిని సైతానిగాడు సర్వనాశనం చేయాలని చెప్పేసి సైతానిగాడు ఏం చేశాడంటే కుయుక్తి పొంది మనుషులకి మనుషులకి మధ్యన తారతమ్యాలు సృష్టించేసి, వాడు ఆది నుండి అంతే, సైతానిగాడు ఆది నుండి అంతే. సైతాను లక్షణాలు ఎలాగ ఉంటాయంటే, మంచిగుంటే ఓర్వలేడు, మంచిగుంటే ఓర్వలేడు వాడు. వాడి లక్షణాలు ఏంటంటే మంచిగా ఉన్నదాన్ని చెడగొట్టేయడం, పాడు చేసేయడం. వీడు ఎలాంటి పనులు చేస్తుందంటే లాస్ట్కి మనల్ని సృష్టించిన మన దేవుడైన యెహోవాకి మనల్ని వ్యతిరేకంగా తయారు చేసే యాక్షన్లు కూడా చేసే యాక్షన్లు మొదలెట్టాడు. ఆది నుండే, ఇప్పుడు నుంచి కాదు. అదే యేసయ్య పుట్టినప్పుడు కూడా, ఆయన పుట్టినప్పుడు కూడా వీడు ఎన్నో యాక్షన్లు చేశాడు. ఎక్కడే చిన్నోడుగా ఉన్నాడు కదా, దేవుని కుమారుడు వచ్చి పసిబాలుడుగా ఉన్నాడు కదా, ఇప్పుడే నేను లేపించేస్తా అంటే ఈయన పెద్దోడైపోతే దేవుని మాట, దేవుని అడుగుజాడలన్నీ ఇప్పుడున్న జనరేషన్కి నేర్పేస్తాడు. ఇప్పుడున్న జనరేషన్కి నేర్పేస్తాడు. నేర్పేసి ఏం చేస్తారంటే వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళు మంచి మార్గంలోకి వెళ్ళిపోతారు, పరలోకానికి వెళ్ళిపోతారు, దేవునికి దగ్గరైపోతారు, దేవునికి దగ్గరైపోతారు. సో ఈయన దేవుని మార్గాల్ని, దేవుని సూచనల్ని, దేవుని నియమాల్ని చెప్పడానికి వచ్చిన వ్యక్తి కాబట్టి ఈయన్ని అందుకే దేవుడైన యెహోవా ఈయన్ని అభిషేకించి లోకంలో పంపించాడు. కాబట్టి ఈయన్ని ఎలాగైనా చిన్నప్పుడే తుత్తులీలుగా అవి చేసేస్తే ఓ పని అయిపోతున్నాడు అనుకొని హేరోదు ద్వారా పన్నాగాలు పన్నింది. పన్నాగాలు చూడండి. అదే లూకాసు మత్తయి సువార్త 2వ అధ్యాయం చదవండి ఒకసారి, మొదటి నుండి చదవండమ్మా, 1 నుంచి 21 వరకు.
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట,
రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడో తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రాన్ని చూచి ఆయన పూజించడానికి
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజించితిమని చెప్పిరి.
వచ్చితిమని చెప్పిరి. అయితే కొంతమంది జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులకి దేవుని దూత ద్వారా, దేవదూత ద్వారా దర్శనం కలిగింది. అయ్యా, మీ కొరకు రక్షకుడు, లోకాన్ని రక్షించే రక్షకుడు పుట్టాడు, మీరు యెరూషలేములోని బెత్లెహేము గ్రామానికి వెళ్ళండి, అక్కడ కనబడతాడు ఆయన, పశువుల తొట్టిలోనూ సత్రంలో ఉన్నాడు, మీరు వెళ్ళండి, ఆయన దర్శించండి, కానుకలు సమర్పించండి అంటే వీళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు పాప జ్ఞానులే, జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులే కానీ కాకపోతే ఎంతైనా నరులు కాబట్టి వీళ్ళకి తోవ చూపించడానికి ఒక నక్షత్రం కూడా ఉంది. నక్షత్రం ఉంది. ఆ నక్షత్రాన్ని చూచి వీళ్ళు ప్రయాణించడం మొదలెట్టారు. అయితే నక్షత్రం వీళ్ళు ప్రయాణించే మార్గంలో నక్షత్రం వెళ్ళిపోయి ఎటు వెళ్తుందో అటు వెళ్ళాలి కదా. ఈ నక్షత్రం ఏంటి అటు వెళ్తుంది అంటే పశువుల సత్రాల దగ్గర ఆగుతుంది ఏంటి ఈ నక్షత్రం, ఇది కాదు అనుకున్న వాళ్ళు ఏం చేశారంటే, రాజుగా పుట్టినవాడైతే పశువుల తొట్టులో ఎందుకు ఉంటాడో, పశువుల శాలల్లో ఉండడు కదా, ఆయన ఏదో రాజా ఆస్థానంలో రాజభవనంలో పుడతాడు రాజుగా పుట్టినోడు అని వీళ్ళు అతి తెలివి ఉపయోగించే జ్ఞానులే కానీ అతి జ్ఞానం అనమాట. మనుషుల జ్ఞానం ఎలాగైనా కొంచెం అతి ఉంటుంది. అతిగా ఆలోచించి వీళ్ళు ఏం చేశారంటే తిన్నగా హేరోదు రాజు దగ్గరికి వెళ్ళిపోయారు. అయ్యా మేము తూర్పు దేశం జ్ఞానము, రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో మేము ఆయన పూజించడానికి వచ్చినాము అని అంటారు. ఈయనకి భయం పట్టుకోండి. ఎవరికి? హేరోదు రాజుకి. ఆల్రెడీ నేను రాజునున్నాను, నేను రాజుగా ఉంటే ఇంకో రాజుగా ఉండడమా, అయ్యో ఇదేందో పెద్ద విచిత్రంగా అనిపిస్తుంది. ఆహచ్చా సరే. అప్పుడు ఆస్థానం అక్కడ జ్ఞానులందరినీ రప్పించాడు. ఆస్థాన సకల శాస్త్ర ప్రవీణులు రప్పించేసి, చూడండి రాబోయ్ ఏంటి రాజుగా పుట్టినాడంట, లోకరక్షగా పుట్టాడంటే ఎక్కడ ఉంటాడు ఆయన, ఎక్కడ పుడతాడో చూసా చూడండి. కాలజ్ఞానులు కూడా పిలిపించి తప్పిస్తే ఆయన యూదయ దేశం బెత్లెహేములోనే పుడతాడు ఆయన అని అంటున్నాడు. బెత్లెహేములో రాజుగా పుడతాడా? బెత్లెహేము చిన్న ఊరు కదా, అంతకాడ ఎందుకు పుడతాడు? లేదు సార్, యూదయ దేశం బెత్లెహేమా అదే గొప్పది, అక్కడే పుడతాడు ఆయన, ఇది మన ప్రవక్తలు చెప్పింది వేదాంతం ఇదే అని చెప్తే అట్లనా సరే అని చెప్పేసి వాళ్ళని మంచి మాటలతో జ్ఞానంతో ఏమంటాడంటే, సరే ఇక్కడైతే మనకి ఏటి లేదండి, ఎవరు పుట్టలేదు, మా సంస్థానంలో ఎవరు పుట్టలేదు ఇప్పుడు, కనుక మీరు ఒకవేళ ఎక్కడైనా పుట్టినట్టుగా మీకు ఆనవాళ్ళు తెలిస్తే మీరు బెత్లెహేం వెళ్ళండి, వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరైనా పుట్టినట్టు కనబడితే, ఆ రాజుగా పుట్టినవాడు కనబడితే నాకు కూడా చెప్పండి, నేను కూడా ఆరాధిస్తాను ఆయన్ని అని దొంగ మాటలు చెప్పేసి మోసపు మాటలు చెప్పి అక్కడ నుండి వాళ్ళని పంపించడం జరిగింది. అప్పుడు వీళ్ళు ఇంతకుముందు వీళ్ళు ఎక్కడి నుంచి అయితే ప్రయాణించారో వీళ్ళకి మార్గాన్ని చూపిస్తున్న నక్షత్రం వీళ్ళకి ఎదురుగా ఆగి వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఆ ముందుకు నడవడం స్టార్ట్ అయింది. ఆ నక్షత్రం ముందుకు వెళ్తూ ఉంటే ఈ నక్షత్రం, అరే మనం ఇందాక త్రోవ చూపించి ఇదే నక్షత్రం కదా, ఈ నక్షత్రాన్ని చూసి మనం అక్కడికి వెళ్దామని ఆ నక్షత్రాన్ని వెంబడించడం మొదలెట్టారు. ఆ నక్షత్రం స్ట్రైట్గా వాళ్ళని తీసుకెళ్ళి బెత్లెహేములో యేసయ్య ఎక్కడ పుట్టాడో అక్కడ ఆగింది పైన. వీళ్ళు టక్కన అదేంది ఇక్కడ ఆగింది మళ్ళీ చూసి అక్కడ యేసయ్య మరియమ్మని, యోసేపుని, యేసయ్యని చూశారు. అత్యానందభరితులైపోయారు. అమ్మ నాయన నక్షత్రం సూపర్ మనకు మార్గం చూపించిందని అని చెప్పేసి టక్కమని ఫటాఫటం వచ్చేసి యేసయ్యని ఆరాధించారు, కనుక్కున్నారు యేసయ్యని. సో లోకరక్షకుడు పుట్టాడనేసి ఆయన్ని బంగారం, మూలం, సాంబ్రాణితో ఆయన్ని కానుకలు అర్పించి వాళ్ళ అర్పణాలను మొక్కులు తీర్చుకున్నారు. అయితే నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఎప్పుడైతే యేసు ప్రభువారు లోకానికి వస్తే లోక కళ్యాణమే కదా. యేసయ్య లోకానికి వచ్చింది ఎందుకు? లోకంలో ఉన్న జనాల్ని సైతాన్ కబంధ హస్తాల నుండి విడిపించడానికి వచ్చాడు కదా. ఇక్కడ సైతానికి పన్నాగం ఏంటంటే లోకంలో మంచి జరగకూడదు, చెడే ఉండాలి, చెడే ఉండాలి, మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవాలి, మనుషులు మనుషులే మోసం చేసుకోవాలి, మనుషులు మనుషులే అక్రమ మార్గాల్లో వెళ్ళిపోవాలి అని వాడు ఏం చేసాడంటే మనుషులకి మనుషులకి మధ్యన తారతమ్యాలు, విభేదాలు సృష్టించేసి అలాంటివన్నీ పన్నాగాలు పన్ని ఆదిలోనే దేవుని మాటలు బయటికి రాకుండా, దేవుని మార్గాలు మనిషికి తెలియనివ్వకుండా చేయాలని యేసయ్యని లేపేయాలని అప్పుడే ప్లాను చేశాడు.
ఉండాలి. చేశాడు.
ఆడి వలన అవుతుందా అని ఈ విషయంలోనూ ఎప్పుడు కూడా అందుకనే మనం ఏం చేయాలంటే కొన్ని సందర్భం నేను ఎప్పుడు చెప్తాను, దేవుని మీద ఆధారపడండి, భయాన్ని వదిలిపెట్టండి. దేవుని మీద ఆధారపడితే నువ్వు ఎవరికైనా భయపడవు, ఎవరికైనా.
భయపడు.
నువ్వు దేవునికి భయపడకపోతే అందరికీ భయపడతావు. నువ్వు దేవునికి భయపడకపోతే అందరికీ భయపడతావు.
అందరికీ భయపడు.
నువ్వు దేవునికి భయపడితే ఎవ్వరికీ భయపడవు. ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలో, ఎవరిని ఎట్లా మర్యాద చూడాలో అన్నీ నీకు అర్థమవుతాయి.
అర్థమవుతుంది.
సో మనం ఏం చేయాలి? దేవునికి భయపడడం నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
తర్వాత ఏంటంటే ఈ సైతాన్ గాడి ఉపయుక్తి ఏంటంటే, ఏ రోజు రాజు ఇట్లా అన్నాడు కదా చెప్పి పంపించిన జ్ఞానులు వెళ్ళిపోయారు. పాపము మళ్ళీ వీళ్ళు మరి మనిషి తెలివితేటలు కదా, మళ్ళీ హేరోదు రాజు దగ్గరికి వెళ్ళిపోదామనే సందిగ్ధంలో ఉన్నారు వీళ్ళు. మళ్ళీ దేవునితో, దేవుని దేవదూతతోనే దర్శనంలోను, మీరు అటు వెళ్ళకండి అయ్యా, మీరు వేరే మార్గాన మీ దేశానికి వెళ్ళిపోండి అని దేవదూత చెప్పేసరికి వేరే మార్గంలో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత హేరోదు రాజు వాళ్ళ కోసం ఎదురు చూస్తుండు, వీళ్ళు వస్తారు, ఎక్కడ పుట్టాడో, నేను ఇక్కడ రాజుని ఉంటుంటే నా తదనంతరం నా కొడుకు రాజు అవ్వాలి, ఇంకోడెవడు రాజుగా ఉండడానికి ఇక్కడ నేనే ఉన్నాను కదా అనేసి వాడు మహా దుర్మార్గంతో కుటిలమైన ఆలోచనతో నుండి మొత్తానికి ఏం చేసేదంటే ఈ జ్ఞానుల కోసం ఎదురు చూస్తుండు.
చూస్తూ
జ్ఞానుల కోసం ఎలాగో వస్తారు కదా, వాళ్ళు వస్తే ఇక్కడ ఎక్కడ పుట్టాడో వాళ్ళు చెప్తారు నాకు, చెప్పిన తర్వాత ఆడు పని చేస్తా అనుకుంటాడు వీడు.
ఎదురు చూస్తూ
కానీ ఈ జ్ఞానులు దేవుని దేవదూత ద్వారా హెచ్చరిక జారీ చేయబడి వీళ్ళు వేరే మార్గంలో వాళ్ళ దేశానికి వెళ్ళిపోవడం జరిగింది.
వెళ్ళిపోయి
హేరోదు రాజుకి మండింది. హేరోదు రాజుకి మండింది.
మంచి
మండేసరికి వాడు ప్లాన్ చేయడము మొదలెట్టాడు.
అవును.
వాడు ప్లాన్ చేయడము దీంట్లో జ్ఞానులను మోసం చేశారు, జ్ఞానులను మోసం చేశారు.
మొదలెట్టాడు. మోసం చేసి
ఎలాగా ఇప్పుడు అయితే వాడు ప్లాన్ చేశాడు. సరే ఎలా తప్పించుకున్నాడో చూసా, ఈ జ్ఞానులు అయితే నన్ను మోసం చేశారు, ఓకే అందరిని పిలి ఆస్థానంలో ఉన్న ఆ సైన్యాధిపతులు పిలిచి, రై బెత్లెహేములోను కానీ మన ఇజ్రాయేల్ దేశంలోనే ఎక్కడున్నారో పుట్టిన పిల్లలు 2 సంవత్సరాలు ఉన్న ప్రతి పిల్లోడిని చంపేయండి. సైతాన్ గడి పీకితే హేరోదు రాజు ద్వారా నెరవేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు.
తీర్చుకుని చూసి
2 సంవత్సరాలు ఉన్న ప్రతి పిల్లోడిని చంపేయండి.
చంపి
వీళ్ళు ఏం చేశారంటే టకా టకామని వెళ్ళిపోయి చంపడానికి మొదలెడుతుంటే కలలోను మళ్ళీ దర్శనం ద్వారా యోసేపు గారికి దేవదూత ద్వారా హెచ్చరిక జారీ చేయబడి, నువ్వు దేవుని కుమారుని చంపాలని చూస్తున్న హేరోదు గారు పన్నాగాలు పన్నుతాడు, మీరు ఎక్కడి నుండి లేచి ఈజిప్ట్కి వెళ్ళిపోండి, ఐగుప్తు దేశానికి వెళ్ళిపోండి, మళ్ళీ నేను వర్తమానం తెచ్చే వరకు మీరు అక్కడే ఉండండి అని అంటాడు.
వెళ్ళిపోయి ఉండాలి.
రాత్రికి రాత్రే యేసయ్యను పట్టుకొని మరి ఏమన్నా తీసుకొని యోసేపు గారు ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతాడు.
వెళ్ళి
సో ఇది ఎందుకు జరిగింది మరి? ఎందుకు ఇలాగ సైతాన్ గారు యాక్షన్ చేస్తాడు? లోకంలో ఉన్న దరిద్రాన్ని సైతాను శక్తులను పారదోలడానికి యేసయ్య వచ్చాడు కదా. యేసయ్య ఎప్పుడు వచ్చాడో, ఇక నా రాజ్యం ఇక్కడ పెద్దగా ఏం పట్టు ఉండదురా నా రాజ్యానికి అనుకున్నాడు సైతాన్ గాడు. అనుకొని ఎందుకు ఉండకూడదు, ఆడు ఎలాగైనా నేను ఇక్కడ ఉండాలి, ఈ భూమి మీద నేను మొత్తం నేనే ఉండాలనుకున్న వాడు ఏం చేసిండంటే యేసయ్యని లేపిద్దామనే ప్లాన్ చేసినాడు. దేవుడు కుమారుడు అంత ఈజీ దొరుకుతాడా? అసలు ఆయన తయారు చేసిందే దేవుడు కదా, మరి ఈడ ఆయన ఎట్లా లేపగలుగుతాడు అంటే అతి తెలివితేటలు అంటాడు అనమాట. అందుకే సైతాన్ గాడు అయ్యాడు. ఆడు సైతాన్ గాడు, లూసిఫర్ గాడు సైతాన్ అవడానికి కారణం ఏంటంటే ఆడు నెంబర్ 1 దేవదూత. ఆడు ఒకనొకనప్పుడు నెంబర్ 1 దేవదూత.
దేవత
గర్వం అతి తెలివితేటల వల్ల దేవుని దూత త్రొక్కివేయబడిన ఒక దేవదూత అట్లా అయిపోయాడు ఆ స్థితి. అటు మనుషులకి చెందక అటు దేవదూతల్లోనూ ఉండక ఎక్కడో చీకటి చోట్లలో కొట్టుమిట్టాడిపోతున్నాడు.
చీకటి
సో అందుకని ఏమవుతుందంటే వాడేం చేస్తాడంటే దేవుని మాటలు ఎక్కడా విత్తకంట, ఎవరు చెప్పినా ఎవరిని విననివ్వకంట చేస్తూ ఉంటాడు. చూడండి, ఈ రోజుల్లో కూడా మనం చాలామంది చూస్తుంటాం, ఎక్కడో మనం సువార్తకి వెళ్ళినా, ఏదో దేవుని సేవ చేయాలనుకున్నా, ఎవరికన్నా వాళ్ళకి మాటలు చెప్పాలనుకున్నా, ఏదో బైబిల్ పంచాలనుకున్నా వాళ్ళని కూడా కొట్టేయడము, తిట్టేయడము, అంటే మనుషులకి మనుషులకి మధ్యన గొడవలో పెట్టేస్తున్నాడు.
జరుగు
అక్కడ వాళ్ళు చేసింది ఏముండదు, ఆ ఊరెళ్ళి కానీ లేకపోతే ఆ వ్యక్తితో చెప్పడం కానీ ఏం పెద్దగా ఏముండదు. ఇప్పుడు ఏముంది, యేసయ్య గురించి నాలుగు మాటలు చెప్తారు, నచ్చిన వాళ్ళు వింటారు, నచ్చకపోతే వదిలేస్తారు. దానికి వాడేం చేస్తాడంటే సైతాన్ గాడు మధ్యలో ఇంటర్ఫేర్ అయిపోయి మొత్తానికి వీళ్ళకి వాళ్ళకి అదేదో పెద్ద అగాధం భూతం చూపించేసి గొడవలు కొట్లాటలు మొదలు పెట్టేస్తారు.
పెట్టేస్తారు.
అందుకనే దేవునికి భయపడాలి. అప్పుడు సైతాన్ గాడు మనకి భయపడతాడు. నువ్వు దేవునికి భయపడకంటే సైతాన్ గారిని నేను ఏం కాదు ఏం కాదు అనుకుంటే లాభం లేదు. సైతాన్ని మనము ఎదిరించలేము. అందుకనే యేసయ్య మాటల్ని యేసయ్య అంటే ఎవరు? దేవుని కుమారుడు కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన మహాదేవుని కుమారుడు ఆయన. సో ఆయనలాగే మనము ఉండాలంటే ఆయన అడుగుజాడల్లో నడాలి, ఆయన చెప్పిన మాట వినాలి. ఎలా వింటాము? ఆయన ఇప్పుడు మనకు చెప్తాడంటే ఎలా చెప్తాడు ఇప్పుడు మనకి దేవుడు యేసయ్య?
బైబిల్ ద్వారా.
బైబిల్ ద్వారా, వాక్యము ద్వారా, వాక్యం వినటం ద్వారా, బైబిల్ చదువుకోవడం ద్వారా, వాటిని ప్రకారం నడుచుకోవడం ద్వారా దేవుని మార్గాల్లో నువ్వు వెళ్తున్నట్టు. అంతేగాని నువ్వు బైబిల్ చదవు, ప్రార్థనకి వెళ్ళవు, అసలు ప్రార్థన అంటే రాదు, మరి నీకు దేవుడు ఎట్లా అర్థమవుతుంది? అర్థం కాదు. అప్పుడు నీ జీవితం ఏమవుతుంది?
నాశనం.
వ్యర్థమవుతుంది. నువ్వు దేవుని మార్గాల్లో లేకపోతే నీ జీవితం ఏమవుతుంది?
వ్యర్థమవుతుంది.
వ్యర్థమే, సింపుల్గా వ్యర్థమైపోతుంది. నువ్వు అనుకోవచ్చు, ఈ లోకంలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, చాలామంది కోటీశ్వరులు అక్రమ మార్గాల ద్వారా ఆర్జించిన వాళ్ళు చాలామంది. ఎందుకు అని అంటున్నా నేను. ఎందుకు అక్రమ మార్గాల ద్వారా ఆర్జించడం అవసరం లేదు. పనికిరాని యాక్షన్లు చేసి మోసం ద్వారా, అబద్ధం ద్వారా, అన్యాయం ద్వారా, వ్యభిచారం ద్వారా, అక్రమం ద్వారా పనికిరాని వేషాలన్నీ వేసేసి వాటి వలన కోట్లు కోట్లు గడించడమే మనిషి యొక్క లక్షణం అయిపోయింది తప్పించి, లక్షణం అయిపోయింది, లక్ష్యం కూడా అదే అయిపోయింది. అలా వద్దు మనకి. అవన్నీ ఒకరోజు భూమి మీద వదిలేయాలి. నువ్వు వెళ్ళిపోయినప్పుడు ఏమి రాదు. నువ్వు ఇక్కడ యేసయ్యని నమ్ముకున్నావా లేదా, నువ్వు నిజదేవుడిని ఒప్పుకున్నావా లేదా, యేసయ్య నా కొరకు జన్మించాడు, నా కొరకు వచ్చాడు, నన్ను రక్షించాడు అని ఆయన యందు సంపూర్ణంగా విశ్వాసం ఉంచడమే. ఆ విశ్వాసం ఉంచినోడు ఖచ్చితంగా నలుగురికి మేలు చేసేవాడుగా ఉంటాడు, నలుగురికి అపకారం తలపెట్టేవాడుగా ఉండడు. యేసయ్య లక్షణాలు అవి కాదు. యేసయ్య లక్షణాలు ఏంటంటే సాటి వ్యక్తిని అవమానించడం కాదు, సాటి వ్యక్తిని ప్రేమించడం, అభిమానించడం, ఆ ఇబ్బందులో ఉన్నవాడిని ఆదుకోవడం. అంటే అలాంటి పనులు వ్యక్తిత్వం ఉండేటప్పుడు నువ్వు దేవుని వ్యక్తివే. అంతేగాని ఏదో నువ్వు పండగ కూడా చర్చికి వచ్చేసి హల్లెలూయా స్తోత్రం ప్రైజ్లాడంటే లాభం లేదు కదా. మనం నడిచే విధానాలు కూడా సరిగ్గా ఉండాలి.
అలాగే.
దేవుని మార్గాల్లో ఉండేటప్పుడు, దేవుని తెలుసుకున్నప్పుడు, ఆ తెలుసుకున్న దేవుని గురించి నువ్వు సాక్షిగా ఉండాలి. సాక్షిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు, నేను కాదు, దేవుడు కోరుతుండు. దేవుని మార్గాల్లో ఉండేటప్పుడు దేవుని మాటలు ఖచ్చితంగా నీలో నుండి బయటికి పెళ్ళుకుతాయి. అవి దాయమన్నా దాయబడవు. అందుకే చాలామంది వాళ్ళని కొట్టి చంపేస్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నారు నాలాంటి వాళ్ళు.
ఉన్నారు.
ఎందుకంటే కొట్టి చంపడానికని కాదు, చంపడం అనేది ఇప్పుడు లోకంలో అందరూ చచ్చిపోతారు. ఈ కొట్టి చంపేసిన వాళ్ళు వీళ్ళేమైనా ఓడిపోతారా? వీళ్ళు కూడా చంపేస్తారు కదా. సరే, వీళ్ళని కూడా మనుషులు చంపలేదు అనుకో, దేవుడు అందరూ ఊరుకుంటాడా? ఒకరోజు పిల్ల కొట్టుకుని కూర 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 వీడు మాత్రం 1000 సంవత్సరాలు బతుకుతాడా? బతకడా కదా. అది అదేంటంటే అతి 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 తెలివితేటలు అంటారు అనమాట. చంపేసాను ఆడిని ఆనందం, సునక ఆనందం, దానివల్ల ఉపయోగమే ఏందిరా? నువ్వు మాత్రం ఉంటావా ఇక్కడ? సో అలాంటివి వద్దు. అలాంటివి అదే లక్షణాలను సైతానగాడు ఓర్చుకోలేరు. కొంతమంది చాలా ఓర్చుకోలేరు. అందుకనే యేసు ఏంటంటే ఓర్పుని నేర్పాడు. ఎంతవరకు ఓర్పు అంటే ఆయన జన్మించింది మనకు అన్నీ నేర్పాడు. అసలు బైబిల్ చదువుతూ ఉంటే అర్థం చేసుకోవాలి కానీ సూపర్ జ్ఞాని అవుతారు. ఒకరు చదువుకున్న వాళ్ళు సూపర్ జ్ఞాని అవుతారు.
అవుతారు.
నువ్వెక్కడికి ఏ జనరల్ నాలెడ్జ్కి వెళ్ళక్కర్లేదు, నువ్వు బైబిల్ చదివితే సూపర్ జనరల్ నాలెడ్జ్. అది జనరల్ నాలెడ్జే కాదు, ఇక్కడ నాలెడ్జ్ ప్లస్ హెవెన్లీ నాలెడ్జ్, ఇక్కడ ప్లస్ అక్కడ, రెండు విధాలుగా బైబిల్ జ్ఞానం పనిచేస్తుంది నీకు. ఒకటే దెబ్బకి, ఒకటే బైబిల్కి నీకు రెండు జ్ఞానాలు అబ్బుతాయి. ఇక్కడ భుక్తి, అక్కడ ముక్తి.
అక్కడ ముక్తి.
బైబిల్ ఖచ్చితంగా అది చదువుకుంటే నువ్వు దేవుని మార్గాల్లో నడుస్తావు, సైతాన్ మార్గం తొక్కేసేవాడుగా ఉంటావు. లేకపోతే సైతానికి ఈజీగా లొంగిపోతావు, ఈజీగా లొంగిపోతావు. మోసం చేద్దామని తలంపు వచ్చేస్తుంది, చేసేస్తావు. అంటే నీ మనసు అలాంటిదే, అంటే లోపడిపోతావు, ప్రతిదానికి లోపడిపోతావు. కక్కుర్తి బుద్ధులు అంటారు అనమాట వీటిని. కక్కుర్తి ఉన్నదానితో సంతృప్తి పడరంటే వీళ్ళు ఏం చేస్తారంటే కక్కుర్తి, వాళ్ళు దోచుకోవాలా, వీళ్ళు దోచుకోవాలా, ఏం తినేయాలా, వాళ్ళు తినేయాలా, ఇవన్నీ పనికిరాని సైతానగాడు నేర్పిన కుయుక్తి బుద్ధులు.
బుద్ధులు.
నేను ఇన్ని కోట్లు కావాలి నాకు, అన్ని కోట్లు కావాలి, అన్ని కోట్లు కావాలి నాకు, ఇవన్నీ ఎప్పుడు చేస్తారంటే మనిషి అనేవాడు ఏం చేస్తారంటే సైతాను మార్గాల్లో ఉంటే ఆడికి ఒక ఆలోచన ఉండాలి. ఎవరికైనా సరే ఒక ఆలోచన, అరే నేను ఎన్ని సంవత్సరాలు బతుకుతాను ఇక్కడ, నేనేమైనా ఇంత దాచుకొని పోను ఒక కోటి సంవత్సరాలు బతుకుతానా, నేను పట్టుమని ఒక 1000 సంవత్సరాలు బతుకుతానే గ్యారంటీ ఇవ్వగలుగుతాడు ఎవడైనా మనిషి అనేవాడు? లేదే. 60-70లకే ఢామ్ అంటున్నాడు కదా, దేవుడు గుర్ర పట్టుకుని ఇడిచికెళ్ళిపోతున్నాడు కదా, మరి ఎందుకు నీకు ఇలాంటివన్నీ ఎవడు నేర్పిస్తారంటే సైతానగాడు మనుషుల మధ్యన తారతమ్యాలు పెట్టేసి, ఇటు పేదోడు, ఇటు ధనవంతుడు, ఈడాడు ఆడు ఈడు అనుకోవడం అసలు నేర్పేసి మొత్తానికి మనుషులకి మనుషులకి పొత్తు కుదరను కానీ చేసేస్తారు. అవి వీళ్ళు కూడా కొంతమంది మనుషులు ఎలా లొంగిపోతున్నారంటే, సాధారణంగా మనలో మనుషులందరూ మంచోలే, కాకపోతే సరి అయిన దాన్ని మనం అలవాటు చేసుకోకపోతే, అంటే సరి అయిన మార్గంలో నడవడం ఎలాగా అనేది తెలుసుకోకపోతే కొంచెం పప్పులు మనకు మనమే విరోధులం అయిపోతాం, మనకు మనమే విరోధులం అయిపోతాం. అంటే దేవుని చిత్తం ఏంటంటే యేసయ్య ఎందుకు వచ్చాడంటే అలాంటి మానవాళిని రక్షించడానికి, అలాంటి అన్యాయంగా తొక్కేస్తున్న సైతాన్ గారి వలలో నుండి రక్షించడానికి ఆయన వచ్చాడు. అందుకే ఆయన అందరికీ ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు.
రాజు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మనం ఏం చేయాలంటే యేసయ్య శుభ జన్మదినాన్ని ఎందుకు మనము బ్రహ్మాండంగా జరుపుకుంటామంటే ఈరోజు ప్రపంచానికి అంతటికీ మహాపర్వదినం. అది బైబిల్ తెలిసినోడికి అర్థమవుతుంది. ఎందుకు పర్వదినం అంటే నన్ను రక్షించాడు, నా పాపంలో నన్ను రక్షించాడు, నన్ను విమోచించాడు, ఆయనతో యుగ యుగములు గడిపే ఛాన్స్ నాకు వచ్చింది అనేది ఈ బైబిల్ చదివినోడికి అర్థమవుతుంది. బైబిల్ చదవనోడికి కూడా అర్థం అవ్వాలంటే బైబిల్ నేర్చుకోవాలి, మళ్ళీ బైబిల్ చదవాలి, వినాలి. నీకు చదవడం రాదా? విను, పర్వాలేదు. ఎవడు నీకు చెప్పట్లేదా? నువ్వు వెళ్ళి బతిమాలు, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. దేవుని గురించి మార్గం తెలుసుకోవడంలో తప్పులేదు. అక్కడ చిన్నోడు ఏమైపోవు. ఇప్పటికే నాకేమో తెలియదు అనుకో, నేను వెళ్ళి అడుగుతాను, ఎవరినైనా అడుగుతాను, తప్పేముంది, ఇది నాకు అర్థం కాలేదు ఒకసారి చెప్పండి అని. తప్పులేదు కదా, తెలియని దాన్ని తెలుసుకోవడంలో తప్పు లేదు.
తప్పులు
నాకు అన్నీ వచ్చి అనుకోవడం గర్వం. ఆ గర్వమే సైతాన్ గారిని తొక్కి నారదీసాడు దేవుడు.
తప్పిస్తుంది.
సో అందుకని మనం ఏం చేయాలంటే ఈరోజు ప్రపంచానికి దేవుడు యేసయ్య వచ్చాడు, యేసయ్య వచ్చాడు. ఎందుకు వచ్చాడు యేసయ్య? ఎందుకు వచ్చాడు? అది ఫస్ట్ ఆలోచించు. ఎందుకు వచ్చాడు? నిన్ను నన్ను ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళిని రక్షించడానికి ఆయన మహాప్రేమతో వచ్చాడు. దయగల దేవుడు కాబట్టి, ప్రేమగల దేవుడు కాబట్టి, ఆయన దయామయుడు, కరుణామయుడు, కృపామయుడు కాబట్టి ఖచ్చితంగా మనల్ని అందరిని రక్షించాలని ఆయన విలువైన రక్తాన్ని శిలువ మీద ప్రోక్షించి మనందరి కోసం వచ్చాడు. మనంత గొప్ప దేవుడు కుమారుడు వచ్చినప్పుడు మనం ఎంత పర్వదినంగా జరుపుకోవాలి, మనం ఆయన చెప్పిన మాటలు ఎంత బాగా వినాలి. వినకపోతే ఏమవుతుంది? మన జీవితాల్లో మేలు జరుగుతుందంటే మనం అనుకోవచ్చు, ఇదేంటండి యేసుప్రభు నమ్మితేనే మనకు అన్నీ వస్తాయి అంటారేంటి మీరు? యేసుప్రభు నమ్మని వాళ్ళు కూడా చాలా వచ్చినాయి కదా అంటే వాళ్ళు కూడా యేసయ్య పుట్టించిన మనుషులే, వాళ్ళు కూడా కాలక్రమేణా నేర్చుకుంటారని దేవుడు వాళ్ళ మీద కోప్పడ్డాం. నువ్వు నేను కోప్పడతాం, నువ్వు నేను కోప్పడతాం, కానీ ఆయనకు కోపం లేదు. మారుతారు, మారుతారు. తండ్రి తన పిల్లల్ని ఎప్పుడు చంపుకోవడానికి ట్రై చేయడు. చలో ఈడు ఆయన చూసి నేర్చుకుంటాడులే, కొన్ని రోజులకి మారుతాడు, తెలుసుకుంటాడు, నేనే నిజదేవుడని తెలుసుకుంటాడు నా కుమారులు అని ఆయన వదిలేస్తాడు తప్ప మనలాగా పనికిరాని ఆలోచనతో ముందుకెళ్ళాయి.
అందుకనే మనం ఏం చేయాలంటే, యేసయ్య పుట్టాడు, ఎందుకు పుట్టాడు అది అర్థం చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు ఎవరిని మోసం చేయడానికి, అన్యాయం చేయడానికి ఒప్పుకో. దాన్ని మనం ఏం చేయాలంటే, ప్రపంచానికి నీలో నాలో ఉంచిన దేవుని వాక్యాన్ని నువ్వు ఒక సాక్షిగా బ్రతకాలి దేవుని కోసం. కొంతమంది చూస్తుంటాను నేను, ప్రతి సంవత్సరం చూస్తుంటాను, పోతారు చర్చికి వస్తారు చర్చికి, పోతారు చర్చికి వస్తారు చర్చికి. మరి ఏం చదువుతారు ఏంటో అర్థం కాదు. ఒక్కడిని ఒకడు రక్షిస్తాడంటే ఒకడు రక్షించట్లేదు. ఇప్పుడు వరకు కొత్తగా ఎవరికైనా చెప్పామంటే లేదు. మరి ఎందుకు నీలో ఉన్నదాన్నే నువ్వు నేర్చుకున్నదాన్ని నీ దీపాన్ని వెలిగించి ఏం చేస్తాం? చీకట్లో దీపాన్ని పెడితే ఏం చేస్తుంది? దీపము వెలుతురిస్తుంది.
వెలుగుతూ
ఆ వెలుతురు వలన మనం అటు ఇటు చూడగలుగుతాం, నడవగలుగుతాం, పనులు చేసుకోగలుగుతాం.
చూడగలుగుతాం,
అది మనలో ఉన్న దేవుని వాక్యాన్ని ఆర్పేసి విధంగా కొంచాన్ని దాని మీద బోర్లించిస్తే నీకేం ఉపయోగం? సో మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరము దేవుని మనుషులుగా దేనికి భయపడకంట దేవుని మార్గాల్లో నడుచుకోవాలంటే దేవుని మార్గాల్లో నడుచుకుంటూ ప్రతి ఒక్కరికి, మనిషి అనే ప్రతి ఒక్కరికి దేవుని గురించి తెలియజేయాల్సిన బాధ్యత నీ మీద నా మీద ఉంది.
ఉంది.
నాది కాదనుకోకూడదు. ఆ పాస్టర్ చేసుకున్నాడు, ఆ పాస్టర్ అమ్మాయి చేసుకున్నాడు, నాకెందుకు అని అంటే వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్తారు, యుగయుగాలు జీవిస్తారు. ఈ 60 సంవత్సరాలు బతుకుతున్నాడు ఆలోచించుకో. ఈ 60 సంవత్సరాలు బతుకులు ఏంటి లేదు నీకు. దేవుణ్ణి మెప్పించే యాక్షన్లో చెయ్యి, అప్పుడు నువ్వు నిత్యజీవము పొందుకుంటావు.
పొందుకుంటాం.
ఊరికే రాదు నిత్యజీవం, ఊరికే నిత్యజీవం రాదు.
రాదు.
కలబొల్ల మాటలతోనే కాలం గడిపేసి పూటపత్యం పుల్లలేక బతికేస్తానంటే నడవదు. ఎలా చేయాలంటే దేవునికి అనుకువ మెలకువ కలిగిన జీవితంతో ఉంటేనే నువ్వు దేవుని దగ్గర నుండి అన్నీ పొందగలుగుతావు. ఇక్కడ పొందగలుగుతావు, అక్కడ పొందుకుంటావు. సో ఆ విధమైన దానికోసం చూడాలి. సో యేసయ్య గారు పుట్టారు, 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 ఈ విధంగా పుట్టారు మన కోసం. ఎందుకు పుట్టారు ఆయన? మనల్ని అందరిని రక్షించడానికి. అందుకే ఆయన ఆరాధనకి యోగ్యుడు, ఆరాధనకి యోగ్యుడు.
యోగ్యుడు.
ఖచ్చితంగా ఆయన మాటలు వినాల్సిందే మనం. రెండో లేట్ అయినా మనం తెలియకపోయినా తెలుసుకోవాలి, తెలుసుకొని మరీ వినాలి. అలా వినేటప్పుడు దేవుని మార్గంలో నడుచుకుంటూ ప్రతి ఒక్కరికి మనం సహాయకులంగా ఉండొచ్చు, దేవుని మేలును రుచి చూడవచ్చు. అట్టి విధమైన దేవుని భక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకును భూమి మీద ఉన్న సమస్త ప్రజలకు దయచేయనుగాక.
ఆమేన్.
Amen, amen, amen.